హాయ్ అండి, ఇవాళ అయితే సేమ్ కట్టెల పొయ్యి మీద మనం పలావ్ చేస్తే ఎలా వస్తుందో అలాగే సెరవలు కూడా గ్యాస్ మీద చేస్తే అదే టేస్ట్ రావాలంటే ఇదిగో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో అది చూసి అలాగే చెయ్యండి. ఖచ్చితంగా చాలా అంటే సేమ్ డిటో యాజ్ it ఈస్గా అలాగే వస్తుంది. కావాలంటే కామెంట్ చేయొచ్చు. మరీ నా వాయిస్ అంత చండాలంగా ఉందా? మా బావ అంటాడనమాట, నువ్వేంటి మరీ అంత రఫ్గా మాట్లాడుతున్నావు, అసలు అదేమన్నా వాయిసా? వాయిస్ అంటే ఎలా ఉండాలో తెలుసా? వింటే పడిపోవాలి, ఫ్లాట్ అయిపోవాలి. వాయిస్ కోసమైనా ఛానల్ ఓపెన్ చేసి చూడాలంట. నేనేమన్నా మిమిక్రీ ఆర్టిస్ట్నా ఏంటి, గొంతులు మార్చి ఆమె గాన కోకిలలాగా వాడుతుంది, ఈమె స్వీట్గా ఉంది వాయిస్ అంటే వాళ్ళని చూసి నేర్చుకునేదానికి అవ్వదు కదా. దేవుడు ఇచ్చిన గొంతు ఎలా పోతుంది చెప్పండి? అంత వీలుంటే నేను రోజు ఇలా ఎందుకు మాట్లాడతాను? అలాగే రోజు ఒక లాంగ్వేజ్లో రోజు ఒక గొంతుతో మాట్లాడేదాన్ని కదా. అసలు మా బావ ఏం మాట్లాడతాడో ఏంటో నాకే అస్సలు అర్థం కాదనమాట. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలానే బిహేవ్ చేస్తారా? ఇలానే ఉంటే అస్సలు ఏంటోలే, ఈ విషయాలన్నీ ఎందుకండిలే. కానీ ఫస్ట్ అయితే పలావ్ ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ఒక చెరవ పెట్టుకున్నాను అనమాట. తర్వాత అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసిన, ఆయిల్ వేసిన తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఇంకా ఈ ఆనియన్స్ని అయితే కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే నాకైతే చేతులు నొప్పులు ఎడతాయి అన్నమాట. ఇది ఎప్పుడు ఫ్రై అయిపోద్దా అని. అదే తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకుంటే ఆ లోపు రెండు నిమిషాలకి అవి మాడిపోతాయి. సో నాకు పొయ్యి ముట్టేయడం అయితే చాలా కష్టం. యాక్చువల్గా నేను పొయ్యి మీదనే చేద్దాం అనుకున్నా. సో మా ఎవరైనా వీడియో తీసేదానికి ఉండాలి కదా, ఎవరు లేకపోతే వీడియో ఎలా తీస్తారనేసి కష్టమైపోయింది. నేనైతే ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో బిర్యానీ చేస్తున్నా. ట్రైప్యాడ్ ఉంది. సో ట్రైప్యాడ్ అయితే ఏమో నాకు నచ్చట్లేదు ఈ మధ్య ట్రైప్యాడ్ యూజ్ చేయడానికి. సో అందుకే ఇదిగో ఇలా ఒక చేత్తో పట్టుకొని కెమెరా కెమెరా కాదు మొబైల్ అనమాట, ఇంకొక చేత్తో ఇలా చేస్తూ ఉంటానన్నమాట. వీడియో తీయమని మా బావని అడిగినా అస్సలు తీయడు. ఈలోపు జంప్ అయ్యి మా పాపని తీసుకొని బయట తిరగనీకి పోయిండనమాట. పాపం మా బాబు ఏం పాపం చేసిండు, మా బాబుని కూడా తీసుకోపో బావా అంటే వాడిని నేను తీసుకెళ్ళలేను ఇద్దరిని అని చెప్తాడు. మరి నేను పొద్దులస్తం ఇద్దరితో ఎలా మెయింటెనెన్స్ చేస్తా, వీడియోస్ తీసుకుంటా? చిన్న పిల్లలు కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలైతే ఇబ్బంది లేదు, చక్కగా చేసేసుకోవచ్చు, వాయిస్ రికార్డ్ ఇచ్చుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గానే వాయిస్ ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇలా చిన్న పిల్లలను కొంచెం కానీ హెల్ప్ చేయడు మా బావ అయితే. పట్టుకోమన్నా కానీ పట్టుకోడు. వీళ్ళు కానీ సరిపోయారులే మా పిల్లలు కానీ రా వెళ్ళండి మీ డాడీ దగ్గరికి అంటే అస్సలు వెళ్ళరు. మమ్మీ నువ్వే కావాలా, మమ్మీ నువ్వే కావాలంటది మా పాప అయితే. ఇంకా మా బాబు అయితే నువ్వు వస్తావా రావా, వస్తావా రావా అని లాగుతూ ఉంటాడు. వాడికి మాటలు ఇంకా రావు, వన్ ఇయర్ బాబు కాబట్టి, పాపకి త్రీ ఇయర్స్ కాబట్టి ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి అన్నమాట. సో అది దానికైతే బాగా అర్థమవుతాయి, వీడికి అర్థమవుతాయి కానీ వీడు చెప్పినా వినే స్టేజ్లో లేడు కదా. సో వాడు చెప్పినట్టే నేను వినాలన్నమాట. వాడు పిలిచినమ్మట స్టవ్ బంద్ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
సో అందుకే వాడైతే వాటర్ దగ్గర ఆడుకుంటున్నాడు అనమాట. సో వాడు ఆడుకుంటా ఉంటే నేను నా పనిలో నేను ఉన్నాను ఇంకా బిర్యానీ చేసే దాంట్లో. సో చూడండి, నేను ఎప్పుడైనా సరే కర్రీస్లోకైనా నాన్ వెజ్లోకైనా బిర్యానీ లేకైనా ఒకటే పేస్ట్ వాడతా. అంటే అన్నిటికీ కాదు, బిర్యానీలో చాలా రకాలు చేసుకుంటాను అనమాట. సో ఏంటంటే అందరూ అల్లం పేస్ట్ పట్టుకుంటారు కదా, సో నేను కూడా యాజ్ it ఈస్గా అల్లం పేస్టే పట్టుకుంటా. కాకపోతే అల్లము, తెల్లవాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి, ఒక ఆనియన్ మిక్స్ చేసి పట్టుకుంటా అనమాట. సో దీనివల్ల ఏంటంటే పలావ్కైనా నాన్ వెజ్కైనా కర్రీస్కైనా చిక్కదనం వస్తుంది అనమాట. గ్రేవీస్కి అయితే, పలావ్కి అయితే కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. సో నా గార్డెన్లో ఫ్రెష్గా పుదీనా ఉంది కదా, సో పుదీనా తెచ్చేసుకొని కొత్తిమీర అందు కట్ చేసుకొని వేసుకుంటున్నా నా గార్డెన్లోవే తెచ్చుకొని. So bye.